కాసేపట్లో MLC Kavitha జైలు నుంచి విడుదల కాబోతున్నారు. సీబీఐ, ఈడీ దాఖలు చేసిన లిక్కర్ స్కామ్ కేసులో సుప్రీంకోర్టు బెయిల్ మంజూరు చేసింది. ఇప్పటికే బెయిల్ ఆర్డర్ కాపీ జైలు అధికారులకు అందింది. కవిత విడుదలకు షూరిటీ బాండ్లు సమర్పించిన కవిత భర్త అనిల్, రాజ్యసభ ఎంపీ వద్దిరాజు రవిచంద్ర కాసేపట్లో ఫార్మాలిటీస్ అన్ని పూర్తి చేయనుండగా సాయంత్రం ఏడు గంటలకు కవిత జైలు నుంచి బయటకు రాబోతున్నట్టుగా తెలుస్తోంది. నూట అరవై రెండు రోజులుగా తిహార్ జైల్లో ఉన్న కవితకు సుప్రీంకోర్టు కండిషనల్ బెయిల్ మంజూరు చేస్తూ తీర్పునిచ్చింది. దీనికి సంబంధించి అప్డేట్ మా ప్రతినిధి శిరీష్ అందిస్తారు. శిరీష్, చెప్పండి, ఎట్టకేలకు కవితకు బెయిల్ వచ్చింది. సో ఇంకెంత ఎంతసేపట్లో బయటికి రాబోతున్నారు? ఫార్మాలిటీస్ అన్ని కూడా కంప్లీట్ అయ్యాయా?
రాజేశ్వరి, దాదాపు నూట అరవై రెండు రోజుల పాటు జైలు జీవితాన్ని గడిపిన కవిత ఈరోజు సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు బెయిల్పై రిలీజ్ కానున్నారు. అయితే వ్యక్తిగత పూచీకత్తు పూచీకత్తు బాండ్లు, అదేవిధంగా పాస్పోర్టు సరెండరు, ఫార్మాలిటీస్ అన్ని కూడా కంప్లీట్ అయిపోయాయి. రౌజ్ అవెన్యూ కోర్టులో సమర్పించాల్సిన డాక్యుమెంట్స్ అన్నింటినీ కూడా సమర్పించడం జరిగింది. కవితకు సంబంధించిన పాస్పోర్ట్తో పాటు వ్యక్తిగత పూచీకత్తు బాండు ఇవన్నీ కూడా సబ్మిట్ చేశారు. రేపు రౌజ్ అవెన్యూ కోర్టులో సిబిఐ దాఖలు చేసిన ఛార్జిషీట్పై వాదనలన్నింటి కూడా జరగనున్నాయి. రేపు వ్యక్తిగతంగా కవిత రౌజ్ అవెన్యూ కోర్టులో హాజరవుతారు. అయితే ప్రస్తుతానికైతే బెయిల్ లభించింది. ఆ బెయిల్కు సంబంధించి రౌజ్ అవెన్యూ కోర్టు నుంచి రిలీజింగ్ ఆర్డర్ అనేది కూడా ఆ తీహార్ జైలు అధికారులకు గంట క్రితమే చేరింది. అయితే కవిత బయటకు రావడానికి మరొక అరగంట పాటు సమయం అనేది కూడా పడుతుంది. దాదాపుగా మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు, ప్రస్తుత ఎమ్మెల్యేలందరూ కూడా తీహార్ జైలుకు చేరుకున్నారు. తీహార్ జైలు పరిసర ప్రాంతాల్లో జామర్స్ ఏర్పాటు చేయడం జరిగింది. మొబైల్ జామర్స్ను ఏర్పాటు కూడా చేశారు. సిగ్నల్స్ అనేటివి కూడా జామ్ చేయడం అనేది కూడా జరిగింది. ముందు జాగ్రత్త చర్యగా ప్రస్తుతం చాలా మంది కూడా మాజీ మంత్రులతో పాటుగా మాజీ ఎమ్మెల్యేలు వీళ్ళందరూ కూడా చేరుకున్నారు. కవిత జైలు నుంచి బయటకు రావడంతో ఆమెకు స్వాగతం పలికేందుకు వాళ్ళందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. ప్రస్తుతం మనతోటి జనగాం మాజీ ఎమ్మెల్యే ముత్తిరెడ్డి ఉన్నారు. అంత మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఆ నూట అరవై రెండు రోజుల జైలు జీవితం తర్వాత కవిత రిలీజ్ కావడాన్ని మీరు ఎలా చూస్తారు?
ఇది చాలా బాధాకరమైన విషయము. భారతదేశ ఆడబిడ్డలకు ఇది అగౌరవం, భారతదేశ సంస్కృతి అగౌరవం ఇది. ఒకవైపు పూర్వపరాన్ని పరిశీలించిన తర్వాత ఏ ఆధారం లేకుండా ఎటువంటి రికవరీ చేయకుండా వంద కోట్ల రూపాయల స్కామ్ జరిగిందంటే దాన్ని ఏదో ఒక రూపాయి కూడా రికవరీ చేయలేని పరిస్థితిలో ఛార్జ్షీట్ ఫైల్ చేసినా ఇవ్వకూడదని చెప్పి అర్ధరహితంగా అడ్డంగా ఆర్గ్యూ చేసినా కూడా సుప్రీంకోర్టు న్యాయమూర్తులు తప్పని చెప్పి సమంజసమైన బెయిల్ ఇవ్వాల్సిందే ఆడబిడ్డకని చెప్పి బెయిల్ ఇవ్వటం అనేది హర్షణీయ హర్షించదగిన విషయం, స్వాగతిస్తున్నాం ఇది. ఇక సాంప్రదాయహీనంగా విలువలను పక్కన పెట్టి మహేష్ కుమార్ గౌడ్ అన్న కాంగ్రెస్ వర్కింగ్ ప్రెసిడెంట్, సంజయ్ కుమార్ ఇలా భారతదేశ ఒక మంత్రిగా, కేంద్ర మంత్రిగా బాధ్యతాయుతంగా మాట్లాడడం అంటే భారతదేశాన్ని రాజ్యాంగాన్ని అవమానపరిచిన మాట్లాడింది కాబట్టి ఈ దేశ అత్యున్నత న్యాయస్థానాన్ని నేను ఒక మాజీ ఎమ్మెల్యేగా అప్పీల్ చేస్తున్నా, ప్రజాప్రతినిధిగా అప్పీల్ చేస్తున్నా. ఒకసారి ఇటువంటి బాధ్యతారహితంగా మాట్లాడిన నాయకుల మీద సుమోటో కింద కేసు రిజిస్టర్ చేసి విచారించాలి వీళ్ళని. అప్పుడు భారతదేశ ప్రజలకు రాజ్యాంగం మీద గౌరవం ఉంటుంది. అత్యున్నత న్యాయస్థానం పురపరాలు విచారించి డెప్త్గా చూసి బెయిలిస్తే అగౌరవంగా మాట్లాడటం, బాధ్యత బాధ్యతారహితంగా మాట్లాడటం అనేది అసమంజసము. దేశ ప్రజలు మేల్కొనాలి, ఇంకెవరు అటువంటి బాధ్యతారహితంగా మాట్లాడ మాట్లాడకూడదని చెప్పి నేను అప్పీల్ చేస్తున్న భారత రాజ్యాంగం అనేటువంటి అత్యున్నత న్యాయస్థానాన్ని. కాబట్టి తప్పకుండా వాళ్ళ మీద సుమోటో కూడా రిజిస్టర్ చేయాలి, ప్రజల ముందు వాళ్ళని నిలబెట్టాలని చెప్పి అప్పీల్ చేస్తున్నా.
దూరంగా ఉన్నారు. సో బీజేపీ బీఆర్ఎస్ లాలూచి పడడం వల్లనే బెయిల్ వచ్చింది అనేది కూడా కాంగ్రెస్ పార్టీ వాదన.
లాలూచే పడితే ఇన్ని రోజులు జైల్లో ఉండాల్సిన పని లేదు. లాలూచే పడితే ఇలా అనేకమైనటువంటి ఇబ్బందులు పెట్టింది. ఈ భారతదేశంలోకి వెళ్ళా కొత్తగా ఏర్పడే రాష్ట్రం అనేక రంగాలలో త్రాగునీటిలో కానీ, సాగునీటిలో కానీ, గ్రీనరీలో కానీ, లేక సంక్షేమంలో కానీ, డెవలప్మెంట్లో కానీ ముందంజలో ఉందని చెప్పి అనేక పత్రాలు ఇచ్చింది కానీ పైసల రూపంలో ఇవ్వకపోయేది. రాజీ పడితే రాష్ట్రం అనేక ఇంకా డెవలప్ అయ్యేది. రాజీ పడితే ఇన్ని ఇబ్బందులు జరిగేవి కావు. రాజీ వాళ్ళ మధ్యలో ఉంది. ఏ ఆర్గ్యూ చేసిన అడ్వకేట్ కూడా కాంగ్రెస్ పార్టీ అని చెప్పి, కాంగ్రెస్ పార్టీ అడ్వకేట్ అని చెప్పి ఇంకోరు ఆరోపణ చేస్తుండ్రు. ఇలా బాధ్యతగా మాట్లాడడం వల్ల మటుకు తప్పకుండా చర్య తీసుకోవాలని చెప్పి మరొకసారి అప్పీల్ చేస్తున్నాను.
సో ఇటు బీజేపీకి సంబంధించి ఒక కామెంట్ అనేది కూడా వినిపించింది. సో ఏదేమైనప్పటికీ కూడా కవిత ఎప్పుడు రిలీజ్ కాబోతున్నారు? ప్రస్తుతం మీరు చూడొచ్చు, అనిల్ వచ్చారు, మరికొద్దిసేపట్లో కేటీఆర్, హరీష్ రావు గారు కూడా రాబోతున్నారు. ఇంకెంతసేపట్లో ఈ ఫార్మాలిటీస్ అన్ని కూడా కంప్లీట్ అవుతాయి, ఎంతసేపట్లో ఆమె బయటకు వస్తుందని చెప్పేసి మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
అంటే లీగల్ ఫార్మాలిటీస్ నాకు పూర్తిగా తెలియకపోయినా దాంట్లో ఉన్నటువంటి సిస్టమేటిక్గా జరగాల్సిన ఫార్మాలిటీస్ అని పూర్తి అవుతున్నాయి కాబట్టి ఆలస్యమైంది.
ఓకే,
సుప్రీంకోర్టు నుంచి జడ్జిమెంట్ కూడా బయటకు వచ్చింది. అక్కడి నుంచి జైలుకు కూడా ఆ కాపీని కూడా పంపడం జరిగింది. మిగతా ఫార్మాలిటీ సంబంధిత అధికారులు, సంబంధిత అడ్వకేట్స్ పూర్తి చేస్తారు కాబట్టి ఇంకో హాఫ్ అన్ అవర్ లోపల బయట కవిత గారు బయటికి రావచ్చు. మా ఎమ్మెల్సీ గారు రేపు ఈడీ కోర్టులో తను పర్సనల్గా ఒక ఐదు నిమిషాలకు అటెండ్ అయ్యి తర్వాత మేము మళ్ళీ మా రాష్ట్రానికి వెళ్ళిపోతాం. జై తెలంగాణ.
సో మీరు చూడొచ్చు రాజేశ్వరి, ప్రస్తుతం కవిత భర్త అనిల్తో పాటుగా అదేవిధంగా కవిత తరపు న్యాయవాది మోహిత్ రావు అందరూ కూడా అక్కడ ఏటీఎం దగ్గర ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఫార్మాలిటీస్ అన్ని కూడా కంప్లీట్ చేసి బయటకు వచ్చారు. ప్రస్తుతం కవిత బయటకు రావడం కోసం వాళ్ళందరూ కూడా ఎదురు చూస్తున్నారు. మరికొద్ది సేపట్లో MLC Kavitha బయటకు రావచ్చు, మరొక అరగంటలో బయటకు రావచ్చు అని చెప్తున్నారు. ఇంకొద్దిసేపట్లో ఈ ఫార్మాలిటీస్ అన్ని కూడా పూర్తవుతాయి. పూర్తయిన తర్వాత బయటకు వస్తారు. మొత్తం అన్ని రకాల ఫార్మాలిటీస్ అయిన తర్వాత ఏడు గంటల ప్రాంతంలో ఎమ్మెల్సీ కవితను బంధువులకు అప్పచెప్పడం అనేది కూడా జరుగుతుంది. బెయిల్కి సంబంధించిన ఫార్మాలిటీస్ అనేటివి కూడా దాదాపు అన్నీ కూడా పూర్తయ్యాయి అనేది కూడా ప్రస్తుతం అధికారులు కూడా చెప్తున్నారు. సో మొత్తం మీద కూడా ఈ పరిసర ప్రాంతాల్లో మీరు చూస్తున్న కెమెరా ముందున్న పరిసర ప్రాంతాలన్నింటిలో కూడా మొబైల్ సిగ్నల్స్ అన్నింటినీ కూడా జామ్ చేయడం కూడా జరిగింది. వాటన్నింటినీ కూడా నిలుపుదల చేసే ప్రయత్నం చేశారు. వాళ్ళతోటి వాళ్ళందరూ కూడా ప్రస్తుతం చర్చలు కూడా.
Right, thank you Sirish.